నమస్తే రాజా, రాజధాని రాజా.
నమస్తే బాబ్జీ.
బాబ్జీ కాదు, బెజవాడ బాబ్జీ.
ఎందుకు నీ బిజినెస్ ఎలా ఉంది బాబ్జీ?
వెపన్స్ అయినా, గన్స్ అయినా, ఆర్డిఎక్స్ అయినా, ఆటం బాంబు అయినా, రాకెట్ లాంచర్లైనా, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లైనా, కత్తైనా, గండ్ర గొడ్డలైనా, పొజిషన్ అయినా, అపోజిషన్ అయినా ఈ బెజవాడ బాబ్జీతోనే జరగాలి. ఏ డీల్ అయినా సరే ఈ బెజవాడ బాబ్జీతోనే సాధ్యం అవుతుంది.
డీల్ చేయడంలో నీకన్నా డైనమిక్గా ఎవరు ఉండరు బాబ్జీ.
నీకు తెలిసిన దీనిగా ఇంకెవరికి తెలుసు రాజా నా గురించి? ఇంతకు నీ బిజినెస్ ఎలా ఉంది?
ఆంధ్ర అయినా, తెలంగాణ అయినా, కేరళ అయినా, గుజరాత్ అయినా, తమిళనాడు అయినా, ముంబై అయినా, ఢిల్లీ అయినా, ఏ గల్లీ అయినా సరే కత్తి లాంటి ఫిగర్లు ఎక్స్పెక్ట్ చేయాలంటే కేర్ ఆఫ్ ఈ రాజా రాజా తర్వాతే.
ఈ బిజినెస్ లో నిన్ను మించిన మనగాడు ఎవరున్నారు రాజా? ఏ కత్తి లాంటి ఫిగర్నైనా సరే, చంద్రొచ్చడైనా సరే, ఆ సమయానికి, సాయం సమయానికి పడక మీద పూల పానుపుల పడేసే దమ్ము నీకు మాత్రమే ఉంటుంది రాజా. సరే.